ఈరోజు మంచిర్యాల జిల్లా బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లాలో బీసీ రాజ్యాధికార సమితిని గ్రామ స్థాయికి తీసుకుపోవడం కోసము నిర్ణయించడం జరిగింది. బీసీ ఉద్యమాన్ని కూడా గ్రామ స్థాయి, గ్రామ పునాదుల మీద నిర్మించాల ఆలోచనతోని బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కమిటీలు మరియు అదేవిధంగా జిల్లాలో కమిటీలను బలోపేతం చేయడం కోసము మండలాల వారీగా, గ్రామ స్థాయి వారీగా బీసీ రాజ్యాధికార సమితి ముందుకు పోవడానికి నిర్ణయించి ఈరోజు మంచిర్యాల జిల్లాలో చెన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆవిడపు గణేష్ గారిని నియమించడం జరుగుతుంది. బీసీ ఉద్యమానికి వెన్నుదన్నుగా చెన్నూరు నియోజకవర్గంలో ఉండి ముందుండి నడిపిస్తున్న ఆవిడపు గణేష్ గారిని గుర్తించి ఈరోజు మేము ఈ పదవిని అతనికి కట్టబెట్టడం జరుగుతుంది. ఈ బీసీ రాజ్యాధికార సమితిని బీసీ మంచిర్యాల జిల్లాలో వ్యాప్తంగా చెన్నూరు నియోజకవర్గంలో కూడా గ్రామ స్థాయికి తీసుకుపోతాడని ఆశిస్తూ ఈ పదవిని నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా మాతో పాటుగా యువజన కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దల చంద్రకాంత్ గారిని కూడా మంచిర్యాల జిల్లా యువజన కో కన్వీనర్గా నిర్ణయించడం జరుగుతుంది. ఇది బీసీ రాజ్యాధికార సమితిని మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా గ్రామస్థాయి పునాదుల మీద నిర్మాణం చేయాలని ఆలోచనతోని రాబో కాలంలో బీసీ హక్కుల కోసము, బీసీ రాజ్యాధికారం కోసము ఈ సంస్థ పనిచేస్తుంది. అందరూ ఈ సంస్థలో పనిచేసి మనము మన బీసీ హక్కుల కోసము, బీసీ రాజ్యాధికారం కోసము ముందుకు రావాల్సిందిగా మంచిర్యాల జిల్లాలో ఉన్న బీసీ ప్రజలను, బీసీ మేధావులను, బీసీ విద్యార్థి మహిళలను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీలకు జరుగుతున్న అన్యాయాలపైన మేము గత 10 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరుగుతుంది. బీసీలకు స్థానిక సంస్థలలో ఎన్నికలలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని మేము గ్రామస్థాయి పునాదుల మీద కూడా చైతన్య యాత్రలు చేయడం జరిగింది ఈ మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా బీసీ జనగణన, కులగణన చేయాలనే వ్యాప్తంగా కూడా మేము అనేక రకమైన పోరాటాలను గతంలో చేయడం జరిగింది. ఇప్పుడు కూడా బీసీ రాజ్యాధికార సమితి తరఫున బీసీలకు రావాల్సిన హక్కులను బీసీలకు చేస్తున్న ఈ రాజకీయ పార్టీలు చేస్తున్న మోసాన్ని ఎండగడుతూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన మేరకు ఈ రాష్ట్రంలో బీసీ కులగణన చేయడానికి ముందుకు వచ్చి సర్వే కూడా ప్రారంభించి ముగిసింది. దాన్ని బేషరతుగా ప్రజలందరికీ చెప్పి, ఏదైతే వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% ఇస్తున్నారో, అట్లా కాకుండా బీసీలకు మేము ఎంత ఉన్నామో ఈ రాష్ట్రంలో అంత శాతాన్ని స్థానిక సంస్థలకు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని బీసీ రాజ్యాధికార సమితి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటుంది. జై జై బీసీ!
జై జై బీసీ!
జై పూలే!
జై జై పూలే!
జై పూలే!
జై జై పూలే!
జై పూలే!
జై జై పూలే!